ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేస్తాము అనే చుట్టూ తిరగాలి మీడియా అంటే. లేనిపోని కళ్ళబొల్లి న్యూస్లు తీసుకొచ్చి లేకపోతే ఒకటైతే పది సార్లు పది విధాలుగా చూపించడం అది మంచిది కాదు. అలాగే రేణు దేశాయ్ గారు కూడా అంత మంచిగా మాట్లాడారు, మంచిగానే చెప్పారు తప్ప చెడుగా కాదు. కానీ దీంట్లో పవన్ కళ్యాణ్ గారిని ఇంక్లూడ్ చేసేసి వాళ్ళ పిల్లని ఇంక్లూడ్ చేసేసి ఎంతవరకు కరెక్ట్? ఇది అస్సలు కరెక్ట్ కాదు. ఇంకోసారి ఎప్పుడు ఇలా చెయ్యొద్దు, ఇది అస్సలు కరెక్ట్ కాదు.
మేడం ఇప్పుడే ఒక వీడియో వచ్చింది మేడం, వీధి కుక్కల వల్ల ఇప్పుడే ఒక పిల్లాడిని ఫాలో అవడం, మరి దాని గురించి ఏమైనా స్పందిస్తారంటారా?
చెప్పండి చెప్పండి. అవును, నేను ఆల్రెడీ ఇందాక కూడా స్పందించాను బ్రదర్. ఏమని చెప్తున్నానంటే బ్రదర్, కొన్ని కొన్ని పిచ్చి కుక్కలు ఉంటాయి, అర్థమవుతుందా?
ఇప్పుడు ఇప్పుడు రీసెంట్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చింది.
కొన్ని ఏమంటారు వాడికి ఏం చేస్తున్నాయో కూడా మనకు నిజంగా తెలియకుండానే చేస్తుంటాయి, కనిపించేది ఖర్చు చేయడం ఇట్లా చేస్తుంటాయి. అలాంటి వాటిని గవర్నమెంట్ ఏం చేయాలంటే చంపేయడం విషయం కాదు, దానికి మెడిసినా లేకపోతే ఒక షెల్టర్ ఓకేనా తీసుకొని ఒక దగ్గర పెట్టేసేయడం, వాటన్నిటికి మెడిసిన్ ఇవ్వడం, దాని ప్రాబ్లమ్స్ అయితే తెలుసుకోవడం, ఇవన్నీ చేయాలి. కానీ ఇప్పుడు కొన్ని అభం శుభం తెలియని కుక్కలు ఉంటాయి బ్రదర్. ఒక కుక్క చంపేదాన్ని అన్ని కుక్కలు చంపేయడం రాంగా కాదా బ్రదర్?
చూసుకో చూసుకో
చెప్పండి. పిల్లల ప్రాణం తప్పు కాదు, నేను అది ఏమంటారు తక్కువ చేసి మాట్లాడట్లా.
చూసుకోవాలి, మళ్ళీ మొత్తం చూసుకోవాలి.
పిల్లల ప్రాణం చాలా ముఖ్యం. వాళ్ళు ఏమంటారు ఏమి తెలియని పసిపాపలు, వాళ్ళు కూడా అలా అవుతున్నారంటే మన బాధ బాధ లేకుండా ఉందా? బాధే. కానీ నేనేమంటాను, ఏవైతే కరుస్తున్నాయో ఏవైతే ప్రాబ్లం ఉన్నాయో వాటికి మీరు మెడిసిన్ ఇవ్వండి తప్ప ఇలా అన్నిటిని చంపడం రాంగ్ బ్రదర్. ఒక కుక్క అనేది లేకపోతే కాపలా ఎవరుంటారు చెప్పండి మనకి? అర్థమవుతుందా? ఆలోచించండి. ఇంకో విషయం, మీరు పిల్లల గురించి మాట్లాడదు కదా బ్రదర్, కొన్ని వీడియోలు మీరు చూస్తే ఇంట్లో అమ్మ నాన్న కంటే కుక్కలు పెంచుకుంటారు కదా, పెంచుకునే దగ్గర పిల్లలకి అవే తోడుగా ఉంటాయి. మరి వాటి గురించి ఏం చెప్తారు? అక్కడ కాపాడేది కూడా కుక్కే కదా మరి. చెప్పండి, దాని ప్రాణాలు అట్టేసి మరి టీవీలు పడుతున్నా ఇంకోటి ఏదైనా పడుతున్నా అడ్డు వచ్చేస్తుంటాయి. మరి అప్పుడు పొగడరా బ్రదర్? అప్పుడు కుక్కలు ఏం చేస్తున్నాయి బ్రదర్? కాబట్టి మంచి చెడు రెండు ఉంటాయి. మనిషిలో మంచి చెడు ఎలా ఉంటాయి, కుక్కలో కూడా మంచి చెడు అన్ని ఉంటున్నాయి. కాబట్టి చెడు వాటిని కొంచెం మీరు ప్రభుత్వం అవ్వచ్చు ఎవరైనా చర్యలు అనేవి కొంచెం మంచి తీసుకొని వీటన్నిటికీ అరికట్టాలని కోరుకుంటున్నాం. కానీ అన్నిటి చెప్పద్దు.
మనుషులకు మనుషులకు వచ్చే రోగాలకే మందులు కనిపెడతాం కష్టంగా ఉంది ఈ కాలంలో. ఆ కుక్కల వల్ల వచ్చే వైరస్లు ఎక్కువగా ఉంటాయి కదా, మరి అవి కంట్రోల్ చేయడం అంటే చాలా కష్టం కదా.
మీరు కుక్కల్లాగా పోయారు భయ్యా.
మరి దాని గురించి మీరు ఏమంటారు?
పావురాలు గాలి సోకితే, పావురాలు ఇది సోకితే ఇప్పుడు పోతున్నారని మాట్లాడుతున్నారు. మరి పూర్వకాలంలో పావురాలే కదా బ్రదర్ ఇక్కడ నుంచి అక్కడ సమావేశాలు పంపించింది. మరి అప్పుడేమైంది, ఇప్పుడు ఏమైంది? మన వల్లే కదా, మన వల్లే జరుగుతున్నాయి కొన్ని కొన్ని. ఏది కుక్కలైనా ఎందుకు కరుస్తాయంటే కొన్ని చెప్తా, కొన్ని పిచ్చి కుక్కలే, కానీ ఇంకొన్ని ఆకలితో కరిచేస్తున్నాయి. ఎవరు తెలుసు? ఒక ముద్ద వేయండి. ఈ రోజు నువ్వు ఇక్కడ ఒక కుక్కకి రోజు నాలుగు రోజులు అన్నం పెట్టి బ్రదర్, ఇంకో కుక్క పది వచ్చి మీ మీద అటాక్ చేస్తాయంటే పది కుక్కల మీద అరవడానికి పోతుంది అది. దాని జాతే అవి సేమ్ కుక్కలే, కానీ నీకు హెల్ప్ చేస్తుంది, ఆ కుక్కలే హెల్ప్ చేయదు. అర్థమవుతుందా? సో అలా చెప్తున్నా నేను, ఓకేనా? మంచి అనేది గవర్నమెంట్ కూడా చూసుకొని కొంచెం చర్యలు తీసుకోండి, పిల్లలకి అలా చేయకుండా చూసుకోండి. ఇంకో విషయం, పిల్లలకి ఇలా జరుగుతుందని తెలిసినప్పుడు తల్లిదండ్రులు జాగ్రత్తలు ఎందుకు తీసుకోవట్లేదు?
చెప్పండి.
పిల్లల్ని దగ్గరలో కిరాణా షాప్ ఉంది
కెమెరా కల్లా చూడు.
ఆ
మేడం, ఏదో ఒక చాక్లెట్ కొనుక్కోవడానికి పంపిస్తారు.
ఎందుకు పంపిస్తారయ్యా కుక్కలు ఇలా ఉన్నప్పుడు?
వాళ్ళు ఎందుకు పంపిస్తారయ్యా? ఎందుకు నువ్వేం చేశారు?
ముందు కుక్కలు బయట ఉన్నప్పుడు అట్ట పంపిస్తారు?
పోలే పోలే
కొన్ని కుక్కలు ఒకటేనా?
మరి జాబులకి వెళ్తారు.
సైకోగాలు ఎక్కువయ్యారు బయట,
అలా మాట్లాడమాకండి. ఊరకొకరు.
ఆ వచ్చేసిండు మామ వచ్చిండు.
సైకోగాలు ఎక్కువయ్యారు బయట. అవునా? మొన్న ఒక వీడియో చూసారా మీరు? ఆ పిల్లకాయలు ఏదో ఆడుకుంటా ఉంటే వెనక కారు దగ్గర నుంచి పోయి తప్పుడు గుడి వెళ్ళిపోతున్నాడు. కుక్కలు సరే బ్రదర్ మీరు అన్నారు, మరి వాళ్ళు ఏం చేస్తారు? మీరు వాళ్ళ గురించి ఎవరు మాట్లాడరా? వాడికి అదే సులగానందం, ఎట్టు పడి తట్టేసి వెళ్ళిపోతున్నాడు. మరి ఏం చేయాలి చెప్పండి? వాడి గురించి మీరేం చెప్తారు? కుక్కలు మాట్లాడారయ్యా, దీని గురించి ఏమి నోరిపట్లేదంటే అందరు ఇచ్చేట్టు అంటారేంటి? చెప్పండి, ఆన్సర్ చేయండి. మరి వాళ్ళు ఏం చేయాలి?
ఇప్పుడు పేరెంట్స్ ఉద్యోగ అది కాదు మేడం, పేరెంట్స్ ఉద్యోగాలకు వెళ్తారు, మరి ఇంటికాడ పిల్లలు తొందరగా స్కూల్ నుంచి వచ్చేస్తారు, మరి ఏదో ఒకటి కొనుక్కోవడానికి బయటికి వెళ్తారు, మరి ఎట్లా ఇబ్బంది అవుతుంది?
అమ్మో వాళ్ళకైతే ట్రీట్మెంట్ ఉందా? ఆ ఇద్దరు వెళ్ళకుండా ఒకరన్నా ఇంట్లో ఉండి చూడాలి బ్రదర్, ఎవరికి తోటే ఉండాలి బ్రదర్.
డబ్బులు ఎంత?
తప్పు బ్రదర్ మీరు అనేది నేను వేరేగా అన్నట్లా. కొన్ని కొన్ని బయట సమాజం ఇట్లా ఉంది అన్నప్పుడు మన జాగ్రత్త మనం తీసుకోవాలి బ్రదర్.
ఒకళ్ళు వెళ్తే డబ్బులు
ఇప్పుడు కరోనా వచ్చింది, ఏ నాకేం కాదు నేను తిరుగుతా విచ్చలవిడిగా తిరుగుతానని నువ్వు బయటకు వస్తే ఎవడు పోయేది? నువ్వే పోతావు. ఆ అది వైరస్ బయట ఉన్నంతకాలం నువ్వు కొంచెం జాగ్రత్త ఇంట్లో కూర్చొని నువ్వు పోవు కదా. ఆ జాగ్రత్త మనం తీసుకుంటున్నావా లేకపోతే ఎవరు తీసుకుంటున్నారు? మరి పేరెంట్స్ కూడా జాగ్రత్తలు ఉండాలి, తీసుకోవాలి. పిల్లకాయలు అట్లా ఉత్తిన బయటకు వదిలేయమాకండి, ఎందుకంటే పిచ్చుకుక్కలు ఉన్నాయి. మరి అర్థం చేసుకోండి, గవర్నమెంట్ కొన్ని చర్యలు కొన్ని జాగ్రత్తలు తీసుకునేంత వరకు మీరు కూడా జాగ్రత్తలు తీసుకోండి పిల్లల గురించి.
కొన్ని పక్క శత్రు దేశాలు ఉంటాయి, అవి తీసుకొచ్చి వీటి మీద ప్రయోగం చేయడం వల్ల కొద్దిగా ఎక్కువగా పాకుతుంది కదా.
కుక్కల మీద జరుగుతున్నాయి,
పాకిస్తాన్ వెళ్ళిపోయినా
మరి ఆ
కుక్కల మీదే, ఇంకా దేని మీద జరగట్లా.
అది. అవును, బేగంపేటలో వదిలారండి.
రీసెంట్ గా కొన్ని సినిమాల్లో కూడా చూసాం మేడం, అందుకని.
మీరు కుక్కలకి బాగా విపరీతంగా యాంటీ ఉన్నట్టున్నారు బాగా.
ఆయనకి బేగంపేటలో వదిలారు,
కుక్కల మీద జరుగుతున్నాయంటే ఎవరు జరగట్లేదు అయ్యా. మనుషుల మీద ప్రయోగాలు జరగట్లే, టమోటాల మీద ఉమ్ములు ఎట్లా ఏవి ఎక్కడ ఏం జరగట్లే న్యూస్లు. ఏం బ్రదర్ అది కరెక్ట్ కాదు బ్రదర్.
బేగంపేటలో వదిలారంట.
కుక్క అంటే కాలభైరవుడితో మనకి పోలుస్తారు బ్రదర్. మీకు విషయం తెలుసో తెలీదో, ఇది కరెక్ట్ కాదు,
Thank you.
నెక్స్ట్.
ప్లీజ్.
ఓకే.